మన ఇంటితో పాటు మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని Tirupati జిల్లా collector doctor S Venkateshwar, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య సంయుక్తంగా విజ్ఞప్తి చేశారు. Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో పాటు Tirupati నగరపాలక సంస్థ commissioner N Maurya, SAAP chairman Ravi Naidu, కార్పొరేటర్లు ఆర్సీ మునికృష్ణ, అన్నా అనిత, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని పరిసరాలను శుభ్రం చేసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యంగా జీవిస్తారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ను నిర్వహిస్తామని అన్నారు. ఏప్రిల్ 2025 లోపు ఇంటింటి చెత్త సేకరణ 100% నిర్వహించేలా చేయడం, అక్టోబర్ 2025 లోపు చెత్త కుప్పలు లేకుండా చేయాలన్నదే ముఖ్య ఉద్దేశమని తెలిపారు. నూతన సంవత్సరంలో క్లీన్ స్మార్ట్ అనే థీమ్ మన ఇల్లు, మన ఆఫీసు, సచివాలయాలు, బస్టాండ్లు, పరిసరాలను శుభ్రం చేయడం జరుగుతుందని అన్నారు. ఇందులో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఎవరికి వారు స్వచ్ఛందంగా పాల్గొని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. తద్వారా మన నగరంతో పాటు రాష్ట్రం, దేశం పరిశుభ్రంగా మారుతాయని చెప్పారు. కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం పార్కులో చెత్త తొలగించి మానవహారం ఏర్పాటు చేశామని అన్నారు. శెట్టిపల్లి వద్ద పెద్ద చెత్త కుప్పలను తొలగించి మొక్కలు నాటడం జరిగిందన్నారు. పారిశుధ్యంపై ప్రజల్లో అవగాహన కల్పించామన్నారు. ప్రజలు తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా తమ సిబ్బందికి అందివ్వాలని, కాలువల్లో వేయకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని ప్రజలకు పిలుపునిచ్చారు. శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ ప్రజలందరూ ఎవరికి వారు తమ పరిసరాలను పరిశుభ్రం చేసుకోవాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్థాపన దిశగా అడుగులు వేస్తున్నారని అందరూ సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు సేతుమాధవ్, రవి, డిఏలు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 2025 జనవరిన స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చే కార్యక్రమాన్ని ప్రతి శనివారం నిర్వహించాలని చెప్పి పిలుపునియడం జరిగింది. దానిలో భాగంగా Tirupati లో ఈరోజు ఇటు మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మీడియా, అదేవిధంగా ప్రజా సంఘాలు, వాకర్సు, స్టూడెంట్సు అందరి సమన్వయంతో ఈరోజు ఈ కార్యక్రమానికి Tirupati లో శ్రీకారం చుట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చాలని గతంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఇదే ఆలోచనతో ముందుకెళ్ళడం జరిగింది. ఈరోజు మన ఇంటిని మనం క్లీన్గా ఉంచుకోవాలి, మన ప్రాంతాన్ని మనం క్లీన్గా ఉంచుకోవాలి, తద్వారా ఆరోగ్యంగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యంగా ఉంచాలి. ముఖ్యంగా Tirupati ని, ఎందుకంటే ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన ప్రాంతం కాదు ఇది. ఈరోజు లక్షలాది మంది భక్తులు రోజు వచ్చిపోతారు. గతంలో కూడా గత 14, 19లో కూడా Tirupati ని the best Tirupati గా మార్చి ఈరోజు మనకి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కింద స్వచ్ఛ ఇండియాలో మనం భాగస్వాములు చేస్తూ అనేక గ్రాంట్లు కూడా తీసుకొని రావడం జరిగింది. తద్వారా ఈ Tirupati లో అనేక సదుపాయాలు వసతులు కల్పించుకోవడం జరిగింది. అయితే మళ్ళీ గత 5 ఏళ్ళలో ఏం జరిగిందో మీరు చూశారు. ఈరోజు Tirupati ని ఫ్లెక్సీలతోనో హోర్డింగులతోనో అదేవిధంగా చెత్తతో నింపేశారు. దీన్ని మళ్ళీ ప్రక్షాళనకు మొదలైంది. ఈ Tirupati ని స్వచ్ఛ Tirupati గా మార్చడానికి ఈరోజు అందరూ సమన్వయంతో ముందుకెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములతో ఇప్పుడే ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ అందరితో మీ సహకారం కూడా కావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మూడవ శనివారము ప్రతి నెల ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనేది సెలబ్రేట్ చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగానే ఈ మొదటి నెలలో ఈ న్యూ ఇయర్లో మనము ఈ మూడవ శనివారము న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనే థీమ్తో ఈరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా అందరికి కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మున్సిపల్ ఆఫీస్ నుంచి సచివాలయాలు, municipal schools, urban health centres, municipal parks, bus stands ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి, అలాగే వార్డ్స్లలో కూడా ఎక్కడైనా చెత్త కుప్పలు ఉంటే అవి క్లీన్ చేసి, డ్రైన్స్ ఇంకా క్లీన్ చేయకపోతే ఇంటర్నల్ రోడ్స్ క్లీన్ చేయనివి చాలా ఉన్నాయి. సో అవి కూడా క్లీన్ చేయమని చెప్పాము. కాలువలు కూడా తీయమని చెప్పాము. అలాగే కమ్యూనిటీ టాయిలెట్స్, పబ్లిక్ టాయిలెట్స్ మనకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి రైల్వే స్టేషన్ ఏరియా, బస్ స్టాండ్స్లో కూడా ఫుల్ ఫ్లెజ్గా క్లీన్ చేయమన్నాం. రిపేర్స్ ఉన్నవి టెండర్ కూడా పిలిచాము. అదొక 20 డేస్లో అయిపోతుంది. ఇలాగే ప్రకాశం పార్క్లో అందరూ కూడా బాగా జాయిన్ అయ్యి అందరూ పార్టిసిపేట్ చేశారు. పబ్లిక్ నుంచి వాకర్స్ అసోసియేషన్, పొలిటికల్ లీడర్స్ అందరూ పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్ చేశారు. ఇక్కడ కూడా ఒక డంప్ ఉంటే తీసేసి మనం ట్రీస్ ప్లాన్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెట్టిపల్లిలో కూడా చేస్తున్నాము. నా విజ్ఞప్తి అందరికి, Tirupati ప్రజలకి, మనకి Tirupati నగరం ఎప్పుడు ఈ స్వచ్ఛ సర్వేక్షణలో బాగా ర్యాంకింగ్ అనేది వస్తుంది. సో ఈసారి కూడా మన స్వచ్ఛ సర్వేక్షణలో కొన్ని ఎక్స్ట్రా పారామీటర్స్ కూడా పెట్టారు మనకి. కాబట్టి ఆస్పిరేషన్స్ అంటే పబ్లిక్ ఎట్లా అనుకుంటున్నారు, శానిటేషన్ పబ్లిక్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ పరిసరాలు క్లీన్గా పెట్టుకుంటున్నారు లేదా చెత్త బయట వేస్తున్నారు, ఇవన్నీ కూడా ఈసారి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మనం ఎలాగైతే మన ఇండ్లు క్లీన్గా పెట్టుకుంటామో మన చుట్టుపక్కల కూడా క్లీన్గా పెట్టుకోవాలి. మనమే దాన్ని డంపులాగా తయారు చేయకూడదు. ఇంటింటికి ఆటో వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ప్రతి ఒక్కరు ఇంటింటికి ఆటో వచ్చినప్పుడు ఇవ్వాలి, బయట వేయకోకుండా. అలాగే ఈ స్వచ్ఛ సర్వేక్షణ వచ్చినప్పుడు కూడా మనం బ్యూటిఫికేషన్ అనేది కూడా ఇంపార్టెంట్. ఈ సిటీ బ్యూటిఫికేషన్ కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో ప్రజలు కూడా అట్లాగే మన సిటీని చాలా క్లీన్గా, ఇది అందులో యాత్రికులు ఎక్కువ వస్తుంటారు కాబట్టి చాలా క్లీన్గా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.